వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, tirumala క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
వెనక్కి రాయా.
உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி
వేణన్నా, ఈ సైడ్ ఒకసారి వస్తే టెంపుల్ ఫోటో ఒకటి తీసుకో.
అందరు నమస్కారం అండి. నాకు అందరికీ తెలుసు, రెగ్యులర్గా వస్తుంటాను స్వామివారి దర్శనానికి. సో చాలా చక్కగా జరిగింది దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం. సో మా పాపది మొక్కు ఉంది, ఆ మొక్కు కోసం వచ్చాము. సో బాగా జరిగింది, thank you. And త్వరలో నా Yellamma సినిమా కూడా స్టార్ట్ కాబోతుంది. ఒక 2 వీక్స్ 3 వీక్స్లో ఒక అఫీషియల్ మా ప్రొడక్షన్ నుంచి అనౌన్స్మెంట్ వస్తుందండి. సో హ్యాపీ
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమి సార్?
వస్తుంది, మీకు అఫీషియల్గా ప్రొడక్షన్ నుంచి వస్తుందండి. సో మంచి ఎగ్జైట్మెంట్ ప్రాజెక్ట్ ఉంటుంది, సో బాగుంటుంది.